పేరు అల్లిపీర, నాది నా గ్రామం వచ్చేసి తూముకుంట. నేను రెండున్నర ఎకరాల పొలంలో మిర్చి పంట వేశాను. నిన్న రాత్రి దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చి నా పొలాన్ని నిప్పంటించి పెట్టారు. దాదాపు అంటే ఒక నలభై క్వింటాల మిర్చి ఉంటుంది. నిన్న అనగా నిన్న రాత్రి మాకు ఊర్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే రాత్రి పోయి చూసేపాటికి అంతా కాలిపోయి అంతా దగ్ధమై మంటలు విచిత్రమైన మంటలు వస్తున్నాయి. ఇంకా పొద్దు పొద్దుగాల వచ్చి సార్ గారికి వచ్చి సార్తో మాట్లాడి అది కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇస్తే సార్ సార్ వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు కూడా చూసి మా చేనుకాడ వచ్చి చూసి పోయినారు. అదే మాము మాకు ఈ ప్రభుత్వ పరంగా కూడా ఏదన్నా మాకు ఆదుకుంటే బాగుంటుంది అన్నట్టుగా మేము అనుకుంటున్నాం సార్. మాకు ఆదుకోవాలి సార్. అది ఉండేది మా బ్రతుకు ఉండేదే వ్యవసాయం ఆధారం. ఒక నలభై క్వింటాల మిర్చి నాశనం అయితే ఏ రైతు బాగుపడతాడు సార్? ఎవరు బాగుపడలేరు సార్. మాకు ఏదో కానీ ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని మనవి చేసుకుంటున్నాం సార్. నలభై క్వింటాల నలభై క్వింటాల మిర్చి
దాదాపు
దాదాపు అంటే ఒక ఐదు ఆరు లక్షలు ఆరు లక్షలు విచిత్రమైన పెట్టుబడి పెట్టినా సార్. ఎక్కడ ఇరవై క్వింటాలు పైన వస్తుంది ఒక ఎకరా.
ఇప్పుడు మేము మామూలుగా మారుతుంది.
రెండున్నర ఎకరాలు నాది పొలం. పదకొండున్నర పదకొండున్నర నుంచి పన్నెండు వేల మధ్యన ఉంది. సూపర్ టెన్ నా వెరైటీ సూపర్ టెన్ సార్.
Aiza మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తుంకుట గ్రామంలో నిన్నటి సాయంత్రం మేము మిరపగడ్డ వేసుకొని పోయినాము. మా మేనమామది మిరపగడ్డ మొత్తం వేసుకొని ఇంటికి పోయినాము. మళ్ళీ ఇంటికి పోయినాక సాయంత్రం మళ్ళీ ఎనిమిది వరకు వచ్చిపోయాను ఇక్కడికి. ఇక్కడ ఎవరు ఏం ఆచూకీ లేదు, ఏం లేదు. మళ్ళీ మాకు నైన్ టైంలో మొత్తం మంట వచ్చేసింది. నైన్ ఫార్టీ ఫైవ్కి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అక్కడ రైతులకు మంట వచ్చి అక్కడ ఊళ్ళో తెలిసిన తెలిసి అప్పుడు కూడా వచ్చేసరికి మొత్తం దగ్ధం అయిపోయింది. ఇక్కడ ఏం లేదు, చూడడానికి చూడడానికి తప్ప ఏం చేయడానికి లేదు. ఇక్కడ నలభై క్వింటాలు ఉంటుంది.
మీ అందరు.
ఆరు లక్షల రూపాయలు మిరపండిది ఉంది అమౌంట్. తెంపనీకి రెండు లక్షల రూపాయలు కూలీలకు అయింది. మొత్తం పది లక్షల రూపాయలు నష్టం ఉంది. ఈ ప్రభుత్వం నుంచి ఇటువంటి చర్యలు ఎక్కడ జరగకూడదు. ఇటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఎవరో దొరికితే కానీ దాని పరిస్థితి బాగా లాగి కానీ తీసుకొని ఇటువంటి ఎక్కడ జరగనట్టు చూడాలి. ఇటువంటి చేయాలంటే అటువంటి వ్యక్తులకి దడ పుట్టాల, అటువంటి నిర్ణయం తీసుకోవాలి ఈ ప్రభుత్వాలు. ఇట్లా ఆషమాసిక అయితే అన్నాలు కష్టపడి చేసుకునేటువంటి ఇది ఎంత ఇది చేయడం మళ్ళీ ఇవ్వడం చేయాలంటే అటువంటి రాకూడదు కూడా, ఆలోచన రాకూడదు. అట్లా చేయాలి. దీని నుంచి ఏమన్నా నష్టపరిహారంగా ఏమన్నా చేస్తారేమో మన ప్రభుత్వం నుంచి.